ప్రీవియస్గా ప్రైమరీ ప్రివెన్షన్ అంటే ఏ హార్ట్ స్ట్రోక్ లేకుండా హుక్ట్ డయాబెటీస్ ఉండి ఏజ్ పెరిగిన వాళ్ళకు ఆస్పిరిన్ అనేది స్టార్ట్ చేస్తుంటారు. That was a previous tendency. ఇప్పుడు మనము ఆ బ్లడ్ థిన్నర్ని ర్యాండమ్గా ఇష్టం వచ్చినట్టుగా సజెస్ట్ చేయకూడదు. ఓన్లీ పేషెంట్కి హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండి, హై కొలెస్ట్రాల్ ఉండి అండ్ ఏదైనా బ్లడ్ అథెరోస్క్లెరోటిక్ మార్కర్స్ కనుక ఉంటే, లైక్ మనము ఇంట కెరోటిడ్ డాప్లర్ చేసినప్పుడు కానీ మనకు అథెరోస్క్లెరోటిక్ ప్లాక్స్ కనిపిస్తే వాళ్ళకు బ్లడ్ థిన్నర్ సజెస్ట్ చేయాలి. Otherwise always blood thinner has other angle also, it's a double edge weapon. ఎప్పటికైతే ఏజ్ పెరుగుతున్నప్పుడు మనకు blood what call bleeding tendency కూడా పెరుగుతుంది. సో అన్నెసరీగా మనం బ్లడ్ థిన్నర్స్ తీసుకున్నాం అనుకోండి, they can have bleeding at some other sites. మెయిన్గా బ్రెయిన్లో బ్లీడ్ అవ్వడము, అండ్ కొంతమందికి ఆల్రెడీ గ్యాస్ట్రైటిస్ ఉంటే పొట్ట నుంచి అంటే పేగుల్లోంచి బ్లీడ్ అవ్వడము. So benefits of blood thinners are to be used. ఎవరికైతే జెన్యున్గా బెనిఫిట్ ఉందో వాళ్ళకే వాడాలి.